ప్రేక్షకులందరికీ నమస్కారం. mithuna రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి మూడు శనివారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా మీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీకు ఏమైనా సమస్యలు ఉన్నా లేదా మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే పంచమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల mithuna రాశి వారికి ఈ రోజు భార్యాభర్తల మధ్య అకారణ గొడవలు సంభవించే అవకాశం అధికంగా ఉంది. ఆరోగ్యపరంగా అంతంత మాత్రంగా ఉంటుంది. అలాగే వృత్తి వ్యాపార పరంగా చాలా జాగ్రత్తగా ఉండాలి. వస్తువుల్ని పోగొట్టుకునే అవకాశం ఉంది. ఇంకా షూరిటీ పత్రాలపై సంతకాలు పెట్టేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించి పెట్టాలి. ఇంకా కొన్ని అనుకోని సంఘటనలు ఎదురయ్యే అవకాశం ఈ రోజు ఉంది. మానసిక చికాకు అనేది ఎక్కువగా ఉంది. కొంతమంది నమ్మించి మోసం చేసే అవకాశం ఉంది. అలాగే విద్యార్థులకి అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా ఈ రోజు తల్లిదండ్రుల, గురువుల యొక్క మాటల్ని వినాలి. ఇది మీకు ఎంతో సహాయపడతాయి, భవిష్యత్తుకు కూడా ఉపయోగపడతాయి. అయితే విద్యార్థులు ఇష్టానుసారంగా గడిపే అవకాశం ఉంది. ఇలా అసలు చేయకండి. ఆరోగ్య విషయంలో శ్రద్ధ పెట్టరు. దీనివల్ల సమస్యలు అధికమవుతాయి. అలాగే ఓటమి భయం ఉంటుంది. పని చేయాలన్న ఆలోచన దృక్పథం ఉండదు. మానసిక ప్రశాంతత ఈ రోజు ఉండదు. సరైన ఎదుగుదల ఉండదు. సరైన ఆలోచన లేక నిర్ణయాలు తీసుకొని నష్టపోతారు. ఈ రోజు అంతగా ఆనందదాయకంగా ఉండదు. ఊహించనటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. సంబంధం లేని విషయాల్లో దూరి సమస్యల్ని కొని తెచ్చుకుంటారు. ఖర్చులు అధికమవుతాయి. చేస్తున్న ప్రయాణాలు వాయిదా వేసుకునే అవకాశం ఉంది. వాహన ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. కావున డ్రైవ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రతి విషయంలో కూడా ఆచితూచి వ్యవహరించాలి. ఎటువంటి సమస్య వచ్చినా సరే ఈ రోజు ధైర్యంగా ఎదుర్కొని ముందుకు వెళ్ళాలి. ఇక mithuna రాశి వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి, అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి శ్రీ కనకధార స్తోత్రాన్ని పారాయణం చేయండి. విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. ఇంకా మీ అభిప్రాయాల్ని ఈ వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.